ఏకాదశి రోజు పొరపాటున కూడా అన్నం ముట్టకూడదని మన పెద్దలు ఎందుకు చెప్తారు? అన్నంలో ఓ రాక్షసుడు దాగి ఉన్నాడన్న కథ మీకు తెలుసా? ఈ ఒక్కరోజు అన్నం మానేస్తే మీ ఒంట్లో జరిగే అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. పురాణాల ప్రకారం బ్రహ్మతల నుంచి రాలిన చెమట చుక్క నుంచి పుట్టిన ఓ రాక్షసుడు తనకు నివసించడానికి ఒక స్థలం కావాలని మహావిష్ణువును కోరాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏకాదశి నాడు ప్రజలు తినే అన్నంలో నువ్వు నివాసముండు అని వరమిచ్చాడు. ఆ రాక్షసుడి పేరు మురుడు. అందుకే ఏకాదశి నాడు అన్నం తినడం అంటే ఆ రాక్షసుడిలోని పాపపు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని మన శరీరంలోకి ఆహ్వానించడమే అని నమ్మకం. ఇప్పుడు సైన్స్ ఏం చెప్తుందో చూద్దాం. భూమి మీద నీటిని చంద్రుడు ఎక్కువగా ప్రభావితం చేస్తాడని మనకు తెలుసు. పౌర్ణమి, అమావాస్యలకు సముద్రంలో అలలు ఎలా ఎగిసిపడతాయో చూస్తాం కదా. మన శరీరంలో కూడా 70%కి పైగా నీరే ఉంటుంది. ఏకాదశి తిథి నాడు చంద్రుడి ఆకర్షణ శక్తి మన శరీరంపై, ముఖ్యంగా మనసుపై తీవ్రంగా ఉంటుంది. అన్నం నీటిని ఎక్కువగా పీల్చుకునే ఆహారం. ఏకాదశి నాడు అన్నం తింటే శరీరంలో నీటి శాతం పెరిగి మనసు మరింత చంచలంగా, అశాంతిగా, నియంత్రణ లేకుండా తయారవుతోంది. ఈ విషయం మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ బంధువులందరికీ షేర్ చేయండి. Koluguri TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.